హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇదైతే కనుక ఫ్రైడే నా రొటీన్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నానండి. ఇంకా ప్లీజ్ వీడియో చూసే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నచ్చితే కనుక ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకా ఇవాళ ఏంటంటే ఫ్రైడే కాబట్టి ఇంకా చాలా నీరసంగా ఉందండి. తలపోటు కూడా ఎక్కువగా ఉందన్నమాట. నైట్ బాగా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అందువల్ల ఏంటంటే హెడ్ బాత్ అయితే చేయలేదండి. ఫస్ట్ లేచి లేవంగానే పైన అంతా శుభ్రం చేసేసుకుని మాప్ పెట్టేసుకొని మేము ఉండే రూమ్ ఇంకా కిందకైతే వచ్చి కింద ఇల్లు గుమ్మాలన్నీ మళ్ళించేసుకుని మాప్ అయితే పెట్టేసుకుని ఇంకా దేవుడి సామాన్లు అయితే తోమలేదండి. ఎందుకంటే వన్ డేనే అవుతుంది అయితే తోమి, ఇంకా బాగుంది కదా అని చెప్పి ఇంకా మాప్ అయితే పెట్టేసుకుని ముగ్గు పెట్టుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఇంక ఇలా సింపుల్గా అయితే దీపారాధన చేసుకుందామని చెప్పి, ఎందుకంటే చాలా నీరసంగా ఉందండి. ఇంకా బాగా చేద్దాం అనుకున్నాను కానీ ఇవాళ వారాహి అమ్మ పూజలు జరుగుతున్నాయని చెప్పి అమ్మ అయితే చెప్పిందనమాట. కానీ చేయడానికి అయితే అవ్వలేదు. ఎందుకంటే తెలుసు కదా, నలుగురు ఐదుగురు ఉన్న ఇంట్లో పని తొందరగా అయిపోవాలి, భోజనం తొందరగా అయిపోవాలి, పని అయితే కుదరదు కదండి. అందువల్ల అయితే అవ్వలేదన్నమాట. ఇంకేంటంటే మేము ఇల్లు ఎలా జరుగుతుంది కాబట్టి ఇల్లు అయిపోయిన తర్వాత మన పని మనం చేసుకోవచ్చు. అంటే మనకి ఏ పూజ కావాలంటే ఆ పూజ చేసుకోవచ్చు కదా, అలా అయితే ఆలోచించాను అనమాట. ఇంకా సరే నార్మల్గా అయితే దీపారాధన దీపారాధన చేసుకుందాం అని చెప్పి అయితే చేసుకుంటున్నాను అనమాట. మా ఆయన ఏమన్నారంటే ఇంక ఇవాళ ఇంటి పని లేదండి, అంటే చిన్నగానే పని ఉంది కానీ అది మా ఆయన చేసి వచ్చేసారనమాట, మట్టి తీసేసి. ఇంకా సాయంత్రం అయితే గుడికి వెళ్దాంలే, నువ్వు ఇంట్లో దండం పెట్టుకోవడానికి అవ్వలేదు కదా అని చెప్పి అయితే అన్నారనమాట. మేము సాయంత్రం అయితే అరుణాచలం వెళ్తాం, కుదిరితే గిరి ప్రదక్షిణ కూడా చేసేస్తామండి, లేదంటే అమ్మవారి గుడికి మాత్రమే వెళ్ళొస్తాం. వారాహి అమ్మ తల్లి గుడి ఉంది అక్కడ, అక్కడికైతే వెళ్ళొస్తాం అనమాట. ఇంకా ఇప్పటి వరకు పూల కోసం అయితే చూశానండి. మార్నింగే అత్తయ్య మావయ్య మా ఆయన అయితే పూలు కోయడానికి అయితే వెళ్ళారు. అంటే డే బై డే కోస్తారని చెప్పాను కదా మీకు చాలా వీడియోస్లో. మార్కెట్కి అయితే వేస్తారండి, మాకు చెట్లు ఉన్నాయి కదా చిన్న పువ్వులు, ఇవైతే కోసుకుని తీసుకొచ్చారనమాట. ఇంకా ఇవైతే దేవుడికైతే అలంకరించుకుంటున్నాను. ఫస్ట్ పటాలకైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఇలా ఏకత్రిలేరు పెడుతున్నాను. నాకు చాలా ఇష్టమండి అలా పెట్టడం. ఎంత నిండుగా ఉందో చూసారా దేవుడిది, మనశ్శాంతిగా ఉంటుందండి. ఆర్భటంగా చేసుకోవడం అవసరం లేదు, కానీ ఉన్న దాంట్లో సింపుల్గా ఇలా చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది అనమాట. ఏదో ఉంది కదా అని చెప్పి ఆర్భటానికి పోకూడదు, మనకున్న దాంట్లో మనకు కలిగిన దాంట్లో చేసుకోవడం మంచిదంటే నా ఉద్దేశం. ఇంకా అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టుకుంటున్నానండి. మార్నింగ్ ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది టైము. ఇంకా బాబుకి కూడా ఏం తినిపించలేదు, ఇంకేమీ చేయనండి టిఫిను. అన్నము ఆనపకాయ కూర ఉంది, అదే పెట్టేస్తానమాట. ఎప్పుడు పూలు కోయడానికి మా మరిది గారు ఒకరే వెళ్తారనమాట. కానీ ఇవాళ తను ఆవులకి ఇలా గడ్డి తీసేయడానికి అయితే వెళ్ళారనమాట. ఇది వే వేరుశనగది తీసేసిన తర్వాత గడ్డి ఉంటుంది కదండి, తో అదనమాట. ఆవులకి పెడితే మంచిదని చెప్పి ఎప్పుడు ఇలా తీసుకొస్తూ ఉంటారండి. ఇంకా తను మా పక్కన అబ్బాయి అనమాట, వ్యాన్ డ్రైవరే ఆయన, వ్యాన్ వాళ్ళదే, ఆ అబ్బాయిని తీసుకుని అయితే వెళ్ళారనమాట. ఇంక తెచ్చిన వాటిని అన్నింటినీ కూడా ఇలా ఇంటి ముందు సైడు వెనక్కి ఆవుల షెడ్ ఉంటుంది అనమాట. ఆ షెడ్లో అయితే పెడుతున్నారు. ఇది ఓపెన్ చేసి పెట్టమని మా అత్తయ్య, లేదు ఇలానే ఉంచుదామని మా మరిది. కొంచెం ఆర్గ్యూ అయితే అయ్యింది అక్కడ. ఎందుకంటే పాములు అయితే వస్తాయంటండి అలా ఉంచితే, అందువల్ల మా అత్తయ్య భయం అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి మధ్యాహ్నం మూడు అయ్యిందండి నా పనులన్నీ అయ్యేసరికి. ఇంక ఇప్పుడు టైం చూస్తే నాలుగున్నర. ఇప్పుడు మేము గుడికి బయలుదేరదాం అనుకుంటున్నాం కదా, ఇంకా మరి వంట చేసే కదా వెళ్ళాలి. మా అత్తయ్య వచ్చేసరికి లేట్ అవుతుంది పొలం నుంచి వచ్చేసరికి. ఇంకా అందువల్ల దోశల పిండి అయితే ఉంది, ఇంకా కుర్మాలా చేసేద్దామని బంగాళదుంప టమాటాలు ఇవన్నీ అయితే తీసుకుని రెడీగా పెట్టుకుని కట్ చేసుకుందామని అయితే కూర్చున్నాను అనమాట. మా ఆయన కొత్త ఇంటి దగ్గరికి వెళ్ళారు కదండి, అక్కడి నుంచి వచ్చేటప్పుడు అలా మార్కెట్కి అయితే వెళ్ళి బంగాళదుంపలు అవి తీసుకొచ్చారనమాట. ఇంకా అది కుర్మాలాగా అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక చోటుకు వెళ్దాం అనుకున్నాం అనుకోండి, ఇంట్లో అన్ని పనులు ముగించుకుని అలానే బాబును సక్రమంగా పట్టుకుని, అంటే వాడికి ఏమేమి కావాలి, మళ్ళీ భోజనం తినే టైం అయితే ఏమేమి పెట్టాలి, ఇవన్నీ సర్దుకోవడానికే నాకు టైం అవుతుందన్నమాట. నాకు సర్దుకునేది నేను తయారయ్యేది తక్కువే కానీ బాబుకి రెడీ చేసి వాడికి కావాల్సినవి పెట్టుకోవడానికే టైం ఎక్కువ అనమాట. ముందుగానే ఆలోచించుకోవాల్సి వస్తుంది బాబు కోసం అయితే. ఇంకా పిల్లలు ఉన్న తర్వాత ఇలాగే కదా ఉంటుంది, మనం రెడీ అయ్యేది మన మీద శ్రద్ధ తక్కువైపోతుంది, వాళ్ళకి ఏం కావాలో టైంకి ఏం పెట్టాలనే ఆలోచన ఎక్కువ అవుతుంది అనమాట. ఇంకా సైడ్లో బాబుకి అయితే బియ్యం నానబెట్టి అన్నం అయితే పెడుతున్నానండి. కుర్మా ఉంది కదా, అది వేసి లైట్గా పెడదామని చెప్పి సాయంత్రానికి ఒకవేళ గిరి ప్రదక్షిణ చేస్తే ఒకవేళ లేట్ అయిందనుకోండి అక్కడే తినిపించేద్దామని, లేదు గుడికి వెళ్ళి వచ్చేసామనుకోండి ఇంకెలా ఇంటికైతే వచ్చేస్తామన్నమాట. ఇంకా కొన్ని కొన్ని కొనుక్కోవాల్సినవి ఉన్నాయి, అవి ఏమైనా టైం కుదిరితే చూద్దాం మరి, లేదంటే లేదు. ఇక్కడైతే ఇంకా నేను ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రంగా తుడిచేసుకున్నానండి. వంటగదిలో కూడా మళ్ళీ తడిగుడ్డ తెచ్చి తుడిచేసాను అనమాట. పైన కౌంటర్ టాప్ కొంచెం ఎగలు వస్తున్నట్టుగా అనిపించింది, బొబ్బాసికి ఒకటి కోసాను, దానివల్ల ఎగలు వచ్చినట్టుగా అనిపించి మళ్ళీ క్లీన్ అయితే చేసేసుకున్నాను. బయట ఉన్న గిన్నెలు తోమేసుకున్నాను, బయట వాకులు అంతా మొత్తం శుభ్రంగా చేసేసుకున్నాను అనమాట. ఇంకా బట్టలు మార్నింగ్ మా అత్తయ్య ఉతుక్కున్నారనమాట. అవి తీసుకొచ్చి గాలికి ఎగిరిపోతున్నాయి కదా, ఇంకెలానో ఐదు అయిపోయింది కదా టైం అని చెప్పి అవి మడత పెట్టేసి సోఫాలో పెట్టేసాను అనుకోండి, ఒక పని అయితే అయిపోతుంది. ఇంకా చూస్తూ కూర్చున్నామంటే ఒక ఒక పని తర్వాత ఇంకొక పని అలా కనిపిస్తూనే ఉంటుంది మనకి. ఇంక ఇప్పుడైతే నేను పైకి వెళ్ళి అయితే రెడీ అవ్వాలి, స్నానం చేసి బాబుకైతే స్నానం చేయించాలి. ఇంకా బాబుకి చెప్పాను కదండి సైడ్లో అన్నం అయితే పెట్టాను అని చెప్పి ఉడుకుతుందనమాట. ఇంకో కుర్మాలాగా అయితే చేశాను, కొంచెం వాటర్ లాగే పెట్టాను, మరి దోశలు వేసుకుంటే సరిపోవాలి కదా అని. కొన్ని పూలు అయితే ఉన్నాయి ఫ్రిడ్జ్లో, నేనైతే మాల కట్టుకున్నాను. ఇంకా పని అంతా అయిపోయిందండి. ఇవాళ వ్లాగ్ అయితే ఇంతే, మరొక వీడియోతో కలుద్దాం.